వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
ప్రస్తుతం యూట్యూబ్లో హోమ్ టూర్స్ ఎక్కువైపోతున్నాయి. దేశ విదేశాలకు సైతం వెళ్ళి మరీ హోమ్ టూర్స్ చేస్తున్నారు. అంతేకాదు, వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయాన్ని తెలుసుకుంటున్నారు. ప్రతి అంగుళాన్ని వెతికి వెతికి చూపిస్తున్నారు. మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరూ స్టేటస్లో లొకేషన్ పెట్టడం, సెల్ఫీలు పెట్టి ప్రతి అప్డేట్ని షేర్ చేయడం అలవాటు చేసుకున్నారు. అయితే ఇది యమ డేంజర్ అంటున్నారు తెలంగాణ పోలీస్. ఇకపై అలా చేయవద్దని అంటున్నారు. సోషల్ మీడియా వినియోగం విస్తృతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో నేరగాళ్లు దీన్ని కూడా తమకు ఒక అవకాశంగా మలుచుకుంటున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే చాలామంది తమకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ను పోస్ట్ చేస్తుంటారు. తమ స్టేటస్తో పాటు తాము ఏం చేస్తున్నామన్నది, ఎక్కడికి వెళ్తున్నది వంటివి మెసేజ్లు పెడుతుంటారు. ఇలాంటి వాటిని నేరగాళ్లు తమకు అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉందని, వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ పోలీసులు సూచిస్తున్నారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు తెలంగాణ పోలీసులు ట్విట్టర్ వేదికగా పోస్టులు పెడుతుంటారు. ఈ క్రమంలోనే బుధవారం ఓ ఇంట్రెస్టింగ్ పోస్టు పెట్టారు. ఇందులో సోషల్ మీడియాలో వ్యక్తిగత వివరాలు పోస్టు చేయవద్దు అని, ఊరెళ్తున్నామంటూ సోషల్ మీడియాలో పోస్టు చేయకండి అని సూచించారు. అలాగే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వ్యూస్ కోసం హోమ్ టూర్స్ చేయొద్దని, సోషల్ మీడియాలో ఇంటి అడ్రస్ బహిర్గతం చేయొద్దని తెలిపారు. దీనిపై సోషల్ మీడియాలో మీ వ్యక్తిగత వివరాలు పోస్టు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అని సలహా ఇచ్చారు. అంతేకాక వ్యూస్, లైక్స్ కోసం మీ రోజువారీ యాక్టివిటీని సోషల్ మీడియాలో పోస్టు చేయకండి. అంతేకాక ఊరెళ్తున్నామంటూ పోస్టులు చేయడం వెరీ డేంజర్ అని తెలంగాణ పోలీస్ హెచ్చరించారు. అవునన్నా కాదన్నా నడుస్తున్న డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ పిల్లల జీవితంలో ఒక భాగమైపోయింది. ఈ డిజిటల్ ప్రపంచంలో అపార అవకాశాలతో పాటు అనేక సవాళ్లు, ఆపదలు పొంచి ఉన్నాయి. సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో బుల్లిరాజు కామెడీని అందరూ ఎంజాయ్ చేశారు. కానీ పిల్లలపై ఓటీటీ, సోషల్ మీడియా ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో చెప్పేందుకు ఆ క్యారెక్టర్ బెస్ట్ ఎగ్జాంపుల్. చిన్నతనంలోనే తమలోని చైల్డ్ని పిల్లలు కోల్పోతున్నారు. తొమ్మిది నుంచి పదిహేడేళ్లలోపు పిల్లలు రోజు సోషల్ మీడియాలో మూడు నుంచి ఆరు గంటల సమయం వెచ్చిస్తున్నట్లు షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. దీని కారణంగా పిల్లలు ఫిజికల్గా స్టడీల్లో కూడా యాక్టివ్గా ఉండట్లేదని గుర్తించారు. మొబైల్ గేమ్స్ ఆడడానికి చూపిస్తున్న శ్రద్ధ అవుట్డోర్ గేమ్స్ ఆడేందుకు చూపించట్లేదట. ఈ కారణంగానే గవర్నమెంట్ కొత్త రూల్స్ తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. సోషల్ మీడియా, ఓటీటీల ఎఫెక్ట్ పిల్లల్లో మానసికంగా ప్రతికూలమైన ప్రభావాలు చూపిస్తున్నట్లు గుర్తించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.